పార్టీ వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ శాఖ వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ శాఖ వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ శాఖ వర్ధిల్లాలి,
ఆదేశ్వరరావు గారు ఏరి? రా అన్నయ్య పక్కకి రా, నువ్వు ఏడ అడ్డు అడ్డు ఉంటే ఇట్రా, అన్నయ్య గారి పక్కకి రా.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి, భారత పార్టీ
చప్పట్లు కొట్టండి, చప్పట్లు చప్పట్లు. అన్నా తిరిగి తిరిగి తిరిగావు అన్నా, తిప్పు, తిప్పారు. అలాగే అలా తిరిగి ఇది ఇది పైకి పోవాలా, తిప్పు ఇది ఇటు, అది ఎట్లాగు ఇట్లాగా రాని, ఇందాక అదే చెప్పింది చూసుకో.
వర్ధిల్లాలి, జిందాబాద్, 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 జిందాబాద్.
సిపిఐ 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 సిపిఐ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ.
వర్ధిల్లాలి, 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 జిందాబాద్.
వెరవకుండా భారతదేశ సంపూర్ణ స్వాతంత్రం కావాలని పోరాడి జైలుకి వెళ్ళినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్నది. అలాగే మన రాష్ట్రంలో కామ్రేడ్ చంద్రరాజేశ్వరరావు గారి నాయకత్వంలో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ఉమ్మడి పార్టీగా ఉన్నప్పుడు జరిగినటువంటి దాంట్లో సాయుధ పోరాట సేనానిగా కామ్రేడ్ చంద్రరాజేశ్వరరావు గారిని ఆ రోజుల్లోనే పేర్కొనడం అనేది జరిగింది. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా చల్లపల్లి జమీందారుకు వ్యతిరేకంగా పోరాడి కామ్రేడ్ చంద్రరాజేశ్వరరావు గారి నాయకత్వంలో 4000 ఎకరాలు పేద రైతులకి పేదలకి పంచినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీకే ఉన్నది. అలాగే కామ్రేడ్ చంద్రరాజేశ్వరరావు గారు తనకున్నటువంటి 400 ఎకరాల భూమిని కూడా పేద ప్రజలకి పంచినటువంటి సువర్ణాక్షరాల చరిత్ర కామ్రేడ్ చంద్రరాజేశ్వరరావు గారి యొక్క చరిత్ర. ఇలాంటి చరిత్ర కలిగినటువంటి నాయకులు ప్రతి రాష్ట్రంలో దేశవ్యాప్తంగా కేరళలో, బెంగాల్లో, పంజాబ్లో, ఉత్తరప్రదేశ్లో, బీహార్లో అనేక చోట్ల భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు వీరత్వంతో పోరాడి త్యాగంతో తమకున్నటువంటి యావదాస్తుల్ని త్యాగం చేసి ముందుకు సాగినటువంటి గొప్ప చరిత్రకు మనమందరం కూడా వారసులు. ఇవాళ మనం వాళ్ళ ఫోటోల్లో చూస్తున్నాం.
మేమైనా మీరైనా. చంద్రరాజేశ్వరరావు గారు మేము విద్యార్థి ఉద్యమంలో ఉన్నప్పుడు మాకు శిక్షణా తరగతుల్లో క్లాసులు చెప్పడం వరకే గుర్తు నాకు కూడా. ఇంకా అనేక మంది, నీలం రాజశేఖర రెడ్డి, మాజీ రాష్ట్రపతి నీలం సంజీవ్ రెడ్డి తమ్ముడు రాజశేఖర రెడ్డి సిపిఐ ఆల్ ఇండియా బాధ్యతల్లో, ఆల్ ఇండియా సెక్రటరీల్లో ఒకటిగా ఉన్నటువంటి సందర్భాలు కూడా భారతదేశంలో ఉన్నాయి. ఇంతేకాకుండా దేశంలో జరిగినటువంటి వేర్పాటువాద ఉద్యమాలకు వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ పంజాబ్లో జరిగినటువంటి ఖలిస్తాన్ వేర్పాటువాద ఉద్యమానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్నది. మా దేహం ముక్కలైనా ఈ దేశాన్ని ముక్కలు కానివ్వని మన నాయకులు పోరాటం చేసి అనేక మంది పంజాబ్లో వీరులు వసూలు బాసినటువంటి చరిత్ర. ఆ చరిత్రకి భారత కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులంగా మనమంతా వారసులు.